ఒక ఒక రీజన్ ఒక రీజన్ సార్, ఒక సార్ సార్ మీరు ఇప్పుడు Harish Rao గారు చాలా అంటే నేను దాన్ని ఏ లాంగ్వేజ్ చెప్పాలో చెప్పలేను, ఇంతకంటే ఇంకా పెద్ద జోకు ఉండదు అనుకుంటా నేను. ఒక సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వెల్ ఈ మూడు సింగరే సింగరేణి సింగరేణి మినరల్ సార్ సింగరేణి సింగరేణి ద్వారా Singareni mineral fund, C S R fund, state government fund, ఈ మూడు కార్డు మూడు కార్డు మూడు కార్డులు సార్ సార్ ఒకరి ఒకరి నిమిషం, ఒకరి నిమిషం మూడు కాన్స్టిట్యున్సీలు మూడు కాన్స్టిట్యున్సీలు అధ్యక్ష, మీరు కూడా మూడు సార్లు శాసనసభ స్పీకర్గా ఉన్నారు. మీరు ఇవాళ తాండూరు తాండూరు మా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చెప్తున్నాం, మనం వికారాబాద్ పోయినాం మనం, అసలు రోడ్లు లేక గ్రామాలలో తిరగలేని పరిస్థితి. ఈ మూడు కాన్స్టిట్యున్సీలు అంటే మామ అల్లుడు బావమరిది మీరు సింగరేణి మినరల్ ఫండ్ కూడా, సింగరేణి డిఎఫ్ఎఫ్టి ఫండ్ కూడా ఇక్కడ వేసుకున్నారు. మీ దగ్గర నా దగ్గర లెక్కలు ఉన్నాయి. సింగరేణి ఫండ్ మూడు కాన్స్టిట్యున్సీలే. పక్క కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ కూడా ఎన్నిసార్లు అడిగినా ఒక రూపాయి ఇవ్వాలి ఆయనకు రోడ్డు, దుబ్బాకల రోడ్లు. ఈ ముగ్గురే రాజ్యం, ముగ్గురే డబల్ రోడ్లు వేసుకున్నారు. ఇది ఛాలెంజ్ చేస్తున్న పై చూద్దాం, రాష్ట్రంలో ఎక్కడైనా డబల్ రోడ్లు ఉన్నాయా? ఈ మూడు కాన్స్టిట్యున్సీలు ఛాలెంజ్ అని చెప్పండి. ఎందుకు సార్ Harish Rao గారు ఇంత మంచి నాయకుడు ఇట్లా ఎందుకు ఎట్లా మారిపోయాడు? ఇంత మంచి నాయకుడు అబద్ధాలు చెప్పొద్దు సార్ సభలో. సభ ప్రజల్ని మిస్గైడ్ చేయొద్దు, ప్రజల్ని ఎప్పుడు కూడా మిస్గైడ్ చేయొద్దు.
సార్ మళ్ళీ మీరేమన్నా టైం అయిపోయింది అంటారు సార్, మధ్యలో ఈయన ఇంటరప్షన్ చేస్తే కష్టము.
ఇంటర్ నే
నేను నేను Komatireddy Venkat Reddy గారి ఛాలెంజ్ని స్వీకరిస్తున్నా. ఒకరోజు ఆర్అండ్బి శాఖలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన పని, గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఫస్ట్ టైంలో మా ప్రభుత్వంలో పనిచేశారు. ఎంత పనిచేసిండ్రో మాట్లాడదాం అధ్యక్ష. ఒక్క నల్లగొండ పట్టణములోనే రెండు వందల కోట్ల రూపాయలు ఆర్అండ్బి కింద చేశాం అధ్యక్ష. సరే, డీటెయిల్ డిస్కస్ చేద్దాం అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష అధ్యక్ష ఫైనాన్స్ సంబంధించి ఫైనాన్స్ సంబంధించి గౌరవనీయులు భట్టి గారు, నేను అరే ఆగండి భయ్
Harish Rao Harish Rao గారు Harish Rao గారు Harish Rao గారు
సార్, ఒక పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు
నేను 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 కూడా ఇంటర్వ్యూని అవుతున్నా.
అధ్యక్ష.
మీరు అన్నారు కదా మొత్తం రాష్ట్రంలో ఊరు నుంచి మండలకు, మండలి నుంచి డిస్టిక్కు, మా మా వికారా మా వికారాబాద్ జిల్లా లోపట రోడ్లు లేక పిల్లనిచ్చే పరిస్థితి లేదు. రోడ్లు లేక పిల్లనిచ్చే పరిస్థితి లేదు. దయచేసి.